అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. మనలో ప్రతి ఒక్కరిని వేధించే సమస్య జుట్టు రాలిపోవడం, సున్నితత్వం కోల్పోవడం, తెల్లని వెంట్రుకలు మధ్య మధ్యలో కనిపించడం. మోమునకు అందాన్నిచ్చే క్రమంలో భగవంతుని అపురూప సృష్టిలో నల్లని తరంగాలు, కేశాలు, శిరోజాలు మనం ఎలా పిలుచుకున్నా సరే మనం అందంగా కనిపించాలి అంటే వాటిని మరింత అందంగా సంరక్షించుకోవాలి. నా గత వీడియోలో చుండ్రును అరికట్టే సూత్రం మందారాకులతో చేసిన తైలం చూపించాను. దానిని చాలా చక్కగా మీ అందరూ కూడా ఆదరించారు. ఈ వీడియోలో మాటలు నావి, చేతలు మీ వదిన గారు అండి. చాలామంది నాలాగే మగవాళ్ళు తమ జుట్టును గాలికి వదిలేస్తారు. ఒక్కొక్కటిగా రాలిపోతున్నప్పుడు ఆకాశంలో చుక్కలు లెక్క పెడతారనమాట. అంటే చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఎలా అవుతుంది చెప్పండి. అలాగే తమ జుట్టును అంటే మనకొచ్చిన మనలో ఉన్న మన శరీరంలో అందమైన భాగంలో మనకి జుట్టు కూడా మనకి అలంకరించుకోవడంలో ప్రప్రథమంగా మొదటగా చెప్పుకోవచ్చండి. కానీ చాలామంది స్త్రీలు మొదటి నుంచి వారి శిరోజాలకు, తలకు ప్రత్యేకమైన శ్రద్ధను తీసుకుంటారు. అందులో భాగం తల మధ్యలో చిన్న వెరసి తెల్ల వెంట్రుకలు ఉన్నప్పుడు వాటిని తొలగించకుండా, అంటే తొలగిస్తే మరింత ఎక్కువ అయ్యే ప్రమాదం అవకాశం ఉంది కాబట్టి వాటిని వేరే రంగులో మార్చి మొదట చెప్పినట్లు వర్ణిక అంటే రంగు అండి. రంగు మార్చి అంటే తెల్ల వెంట్రుకల రంగులు మారుస్తూ జుట్టుకు కావలసిన సున్నితత్వాన్ని ఇస్తూ ఆనందాన్ని తమ సొంతం చేసుకుంటారు మన ఆడవాళ్ళు. అయితే దానికి చాలామంది స్త్రీలు హెన్నాను ఉపయోగిస్తారు. కానీ మనలో కొంతమందికి ఈ నేచురల్ హెన్నా పౌడర్ను ఎలా కలపాలో తెలియదండి. అది చూపించే ప్రయత్నమే అందమైన శిరోజాలకు సొంపైన వర్ణిక. ప్రతి ఒక్కరు కూడా పురుషులైనా స్త్రీలైనా ఎవరైనా సరే జుట్టును కాపాడుకోవాలని, చక్కగా ఉంచుకోవాలని, అలంకరించుకోవాలని ఆశపడతారు. అయితే ఈ జుట్టును కాపాడుకోవడానికి కోసం మనం రకరకాల అంటే బయట ఆ రంగులు వేసి మనకు అనారోగ్యాలను కొని తెచ్చుకోకుండా ఒక నేచురల్ హెన్నా పౌడర్ను బయట కొనుక్కొని, ఇది 85 రూపాయలు ఉంటుందండి. ఈ పౌడర్ను కొనుక్కొని దీంట్లో మనకి మొక్కల నుండి వచ్చే బీట్రూటు, తర్వాత టీ పొడి, పెరుగు ఇవన్నీ కూడా కలిపి చక్కగా మనము ఒక పేస్ట్లా తయారు చేసుకొని దానిని తలకు పట్టిస్తే మనకి కావలసిన అంటే ఆ జుట్టు మధ్య మధ్యలో ఉన్నటువంటి తెల్ల వెంట్రుకలకు ఒక రాగి అంటే ఒక వెండి ఎలాగైతే మెరిసిపోతుందో రాగి వెండి అంటారు, అలా తలతలలాడుతూ కనిపిస్తుంది. పైగా చుండ్రును పోగొడుతుంది, అదేవిధంగా సున్నితత్వాన్ని కూడా మీ జుట్టుకు ఇది కలుగజేస్తుంది. కాబట్టి ఈ ప్రతిదీ కూడా వదిన గారు తనకి తలకు పట్టిస్తూ ఉంటారు. ఇది మరో 10 మందికి చూపిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నానండి. ఇప్పుడు ఈ హెన్నాని ఎలా తయారు చేయాలనేది మీకు చూపిస్తూ ఉంటాను. మొదటగా మీకు ముందు నేను వీడియోలో చూపించినట్లు ఒక గ్లాస్ నీళ్ళు వేసి సరిపోయే అంత టీ పొడిని వేసి చిక్కగా దగ్గరగా అయ్యేటట్టు బాగా దీన్ని మరిగించాలండి. ఇలా మరిగించిన మనం టీ పొడి వేసి మరిగించిన వాటర్ను బాగా వడపోసుకొని బీట్రూట్ను తొక్క తీసి తురుముగా చేసి మిక్సీలో వేసి ఇది మెత్తగా అవ్వటానికి మిక్సీలో నలగటానికి మనం సిద్ధం చేసుకున్నటువంటి ఆ టీ పొడి వాటర్ను వేసి బాగా మిక్సీలో పట్టిన తర్వాత బీట్రూట్ నుంచి ఆ మిక్సీలో వేసిన వాటర్ కూడా చక్కగా రావడానికి మనం వడపోసి ఇలా బీట్రూట్ ద్వారా వచ్చే వాటర్ను మనం టీ పొడి వేసి మరిగించిన వాటర్ను రెండింటినీ కలిపి ఇప్పుడు మనము ఈ నేచురల్ అనుష్ హెన్నా ఉంది కదండి, దీనిని కొంచెం కొంచెం అంటే మీతో పాటు మీకు ఎవరు తోడైతే మీ స్నేహితులకి ఎంత సరిపోతుందో అంత, అంటే ఒక 2-3 స్పూన్లు మేమైతే వేస్తున్నామో చక్కగా వేసి ఈ వాటర్లో ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇలా కలిపి చక్కగా దీన్ని ఒక నైట్ అంతా విడిచిపెట్టేయాలి. ఇలా చక్కగా మనము హెన్నా పేస్ట్ను తయారు చేసుకున్న దాన్ని ఒక రాత్రంతా ఒక పక్కన పెట్టుకొని ఉదయాన్నే ఒక తలకు పట్టించే ఒక పావు గంట ముందు చక్కగా పెరుగును వేసి బాగా కలిపి ఇలా పెరుగును వేయటం వల్ల మనకి తలకు ఉన్న చుండ్రు కూడా పోగొట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలా బాగా మెత్తగా పేస్ట్లా తయారు చేసుకొని ఇప్పుడు మీ స్నేహితుల సహాయంతో చక్కగా ఈ పేస్ట్ను మీ తలకు పట్టించి ఇంచుమించు ఒక గంట సమయము తలకు ఉంచినట్లయితే, అబ్బా ఇది నాకు బాగా పడుతుంది, చక్కగా ఉపయోగపడుతుంది అన్న సమయంలో మీ తలను చల్లని నీళ్లతో కడుక్కున్నట్లయితే ఆ నల్లని జుట్టు నల్లగానే ఉంటూ మధ్య మధ్యలో వచ్చిన తెల్ల తెల్ల వెంట్రుకలకు చక్కని కలర్ వస్తుందండి.
మళ్ళీ ఇటుపక్క. అది అలాగ వస్తుంది బాగా. మళ్ళీ మళ్ళీ అలాగే అదే
ఆ వర్ణిక, దానికి సొంపైన వర్ణిక అనొచ్చు దాన్ని. ఆ వర్ణికతో మీరు చక్కగా మీరు ఒక 2-3 అంటే 2 వారాలు అనుకోండి, చక్కగా మీ యొక్క శిరోజాలను మీరు కాపాడుకోవచ్చు, సంరక్షించుకోవచ్చు.
చేత్తో అటే.
అందమైన శిరోజాలకు సొంపైన వర్ణిక. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకోనండి. స్వరాగ కోకిల వీడియోస్ను ముందుకు నడిపించండి.